బయాలజీ సబ్జెక్టుకు సంబంధించి కొన్ని బిట్స్ను మనము ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు. ఇప్పుడు బిట్స్ చూద్దాము. ఈ క్రింది వానిలో సరిగ్గా జతపరచబడినది ఏది? తల్లివేరు సమాంతర ఈనెల వ్యాపనం, తల్లివేరు జలాకార ఈనెల వ్యాపనం, పీచువేర్లు జలాకార ఈనెల వ్యాపనం, పీచువేర్లు ద్విదళ బీజాలు. ఇందులో ఆన్సర్ వచ్చేసి తల్లివేరు జలాకార ఈనెల వ్యాపనం. స్వల్ప రాత్రికాల పంటకు ఉదాహరణ. ఇది టిఎస్ టెట్ 2016లో రావడం జరిగింది. జొన్న, పత్తి, సోయా చిక్కుడు, గోధుమ. ఆన్సర్ 4 గోధుమ. గోధుమ. జతపరచుట. ఈ బిట్ కూడా ఇంపార్టెంట్ బిట్. తేనెటీగలు, పట్టుపురుగులు, చేపలు. Aquaculture, apiculture, sericulture. జతపరిస్తే ఆన్సర్ ఇదవుతుంది A2 తేనెటీగలు ఎపికల్చర్, B3 పట్టుపురుగులు సెరికల్చర్, చేపలు అక్వాకల్చర్. క్రింది వానిలో సరైనది ఏవి? పాలలో నీటి శాతం 10 నుంచి 20%. జున్ను పాలు పసుపు రంగులో ఉండుటకు కారణం లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా. ఏ మాత్రమే, బి మాత్రమే, ఏ మరియు బి, ఏది కాదు. ఆన్సర్ ఏది కాదు. ఈ క్రింది వానిలో శైవలానికి ఉదాహరణ కుక్కగొడుగు, క్లామిడోమోనాస్, సైకస్, చిక్కుడు. బి మాత్రమే, ఏబి మాత్రమే, సి మాత్రమే, సిడి మాత్రమే. ఆన్సర్ 1 బి మాత్రమే, అంటే క్లోమిడోమోనస్. ద్విదళ బీజ మొక్కల లక్షణం తల్లి వేరు వ్యవస్థ కలిగి ఉంటుంది. తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటుంది. జాలాకాల ఈనెల వ్యాపనం ఉంటుంది. ఏ మాత్రమే, బి మాత్రమే, ఏబి, ఏది కాదు.
ఆన్సర్ 3, ఏబి. ఈ క్రింది వానిలో గుల్మము రకం మొక్కలు? గన్నేరు, గులాబీ, మిరప, ఆవ. ఏబి మాత్రమే, సిడి మాత్రమే, ఏసి మాత్రమే, బిడి మాత్రమే. ఆన్సర్ 2, సిడి, మిరప, ఆవ. ఈ క్రింది వానిలో ద్వివార్షిక మొక్క? గోధుమ, బెండ, క్యారెట్, వరి. ఆన్సర్ 3, క్యారెట్. ఈ క్రింది వానిలో చలికాలంలో పూచే పూలు? చామంతి, కనకంబరాలు, మల్లెలు, పైవన్నీయు. ఆన్సర్ 1, చామంతి. వెల్లుల్లి మొక్కలో జీర్ణకోశ వ్యాధుల చికిత్సకు ఉపయోగపడే భాగం? ఆకులు, పాయిగర్భము, గింజలు, బెరడు. ఆన్సర్ 2, పాయిగర్భము. గుబురు వేరు వ్యవస్థ కలిగిన మొక్కలు? వరి, చిక్కుడు, వేప, మొక్కజొన్న. ఆన్సర్ 3, ఏ డి, వరి, మొక్కజొన్న. వేర్ల ద్వారా శాఖోత్పత్తి జరుపునది? కరివేపాకు, రణపాల. ఏ మాత్రమే, బి మాత్రమే, ఏబి, ఏది కాదు. ఆన్సర్ 1, ఏ మాత్రమే, కరివేపాకు. ఈ క్రింది వానిలో సరైనది ఏది ఆర్ ఏవి? నిష్కాంతి దశలో కార్బన్ డయాక్సైడ్ క్షయకరణం చెంది గ్లూకోజ్ ఏర్పడును. కిరణజన్య సంయోగ క్రియ ఒక కాంతి రసాయన చర్య. కిరణజన్య సంయోగ క్రియలో H2O విచ్ఛిత్తి చెంది వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ విడుదల చేయబడును. బి మాత్రమే, ఏబి మాత్రమే, ఏసీ మాత్రమే, పైవన్నీ. ఏబి మాత్రమే. అంటే నిష్కాంతి దశలో కార్బన్ డయాక్సైడ్ క్షయకరణం చెంది గ్లూకోజ్ ఏర్పడును. కిరణజన్య సంయోగ క్రియ ఒక కాంతి రసాయన చర్య. ఇవి రెండు.
ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నెక్స్ట్ అప్లోడ్ చేయబోయేటువంటి వీడియోస్ మీరు మిస్ అవుతారు కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. లైంగిక ప్రత్యుత్పత్తిలో అనావశ్యక భాగం రక్షక పత్రావళి, కేసరావళి, అండకోశం, పైవన్నీ. ఆన్సర్ 1, రక్షక పత్రావళి. ఈ క్రింది వానిలో సరైనది ఏది? మొక్కల్లో ద్విఫలదీకరణ, త్రిసంయోగం జరుగును. శీతాకాలంలో పండే పంటల్ని ఖరీఫ్ పంటలు అంటారు. బి మాత్రమే, ఏ మాత్రమే, ఏ మరియు బి, ఏది కాదు. ఏ మాత్రమే అంటే మొక్కల్లో ద్విఫలీకరణ, త్రిసంయోగం జరుగును. మొక్కల్లో కొత్త ఆకులు, పుష్పాలు వేగంగా అభివృద్ధి చెందుటకు ఉపయోగపడే పోషక పదార్థం పొటాషియం, ఫాస్ఫరస్, నత్రజని, పైవన్నీయు. ఆన్సర్ నత్రజని. ఈ క్రింది వానిలో సరికానిది ఏది? కృత్రిమంగా గుడ్లను పొదిగించేవి ఇంక్యుబేటర్స్లు. తేనెటీగలలో మగ ఈకలను డ్రోన్లు అంటారు. ఏ మాత్రమే, బి మాత్రమే, ఏ మరియు బి, ఏది కాదు. ఆన్సర్ ఏది కాదు. గుర్రంనకు ఏర్పడు శాశ్వత దంతాల సంఖ్య. గుర్రంనకు ఏర్పడు శాశ్వత దంతాల సంఖ్య 32, 26, 42, 28. 42 ఆన్సర్. పశువులలో వచ్చే గొంతు వాపు వ్యాధికి నివారణ ట్రైక్విన్ ఇంజెక్షన్, బెర్నిల్ ఇంజెక్షన్, హెచ్ఎస్ టీకా, పైవన్నీయు. ఆన్సర్ 3, హెచ్ఎస్ టీకా. తేనెటీగలలో మకరందాన్ని పరాగరేణువులను సేకరించేవి రాణి ఈగ, డ్రోనులు, కూలీ ఈగలు, ఏదీ కాదు. ఆన్సర్ డ్రోనులు. రైజోబియం అనే బ్యాక్టీరియా ఉండే వేర్లను కలిగిన మొక్క. ఇది 2016 టెట్లో రావడం జరిగింది. కరివేపాకు, చిక్కుడు, మర్రి, మామిడి. 2, చిక్కుడు.
దీనిలోని షెడ్యూల్ 1 ప్రకారం అడవి జంతువులను వేటాడడం, విక్రయించడం నేరం. ఇది కూడా 2016 టెట్లో రావడం జరిగింది. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1971, అదేవిధంగా 91, 81, 61. ఆన్సర్ 1, వన్యప్రాణి సంరక్షణ చట్టం 1971. ఇవి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మాత్రమే. మిగిలిన ప్రాక్టీస్ బిట్స్ను మీరు పొందాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోను లైక్ చేయగలరు. అదేవిధంగా వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలపగలరు.